Welcome to JP News.
Venkatagiri MLA Kurugondla Ramakrishna ఆదివారం సాయంత్రం తమ పార్టీ కార్యాలయంలో మా రాముడు అందరివాడు మూవీ పోస్టర్ ఆవిష్కరణ చేశారు. అనుమల లక్ష్మణరావు ప్రొడక్షన్లో శ్రీరామ్ క్రియేషన్స్ బ్యానర్ పై యద్దనపూడి మైకిల్ దర్శకత్వంలో తెరకెక్కుతున్న కుటుంబ కథా చిత్రం మా రాముడు అందరివాడు త్వరలో ప్రేక్షకులను అలరించబోతోంది. Young and dynamic hero Sriram, హీరోయిన్లుగా స్వాతి, ప్రియ కలయికలో రూపొందుతున్న ఈ సినిమా పోస్టర్ను వెంకటగిరి ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ ఆదివారం సాయంత్రం ఆవిష్కరించారు. ఎమ్మెల్యే రామకృష్ణ మాట్లాడుతూ బాలాయపల్లి మండలం పెండేరెడ్డిపల్లి గ్రామంలోని నిరుపేద కుటుంబం నుండి వచ్చిన శ్రీరామ్ సినీ రంగంలో ముందుకు రావడం గర్వ కారణమన్నారు. తమ నియోజకవర్గం నుండి హీరోగా ఎదిగిన శ్రీరామ్ భవిష్యత్తులో మరిన్ని విజయవంతమైన చిత్రాలు చేయాలని ఆకాంక్షిస్తున్నట్లు బృందానికి అభినందనలు తెలిపారు. చిత్రం విజయవంతం కావాలని వెంకటగిరి శక్తి స్వరూపిణి శ్రీ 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 పోలేరమ్మ తల్లి ఆశీస్సులు, ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ అభిమానాలు పొందిన హీరో శ్రీరామ్ ఈ సందర్భంగా మీడియాతో మాట్లాడారు. చాలా కష్ట నష్టాలు ఎదుర్కొని సినీ పరిశ్రమలో 10 సినిమాలు పూర్తి చేసుకోవడం తనకు గర్వకారణంగా ఉందన్నారు. అభిమానుల మద్దతుతో ఈ సినిమా కూడా పెద్ద విజయం సాధిస్తుందని నమ్ముతున్నట్లు పేర్కొన్నారు. ఈ పోస్టర్ ఆవిష్కరణ కార్యక్రమంలో రాపూరు శ్రీనివాసులు, మంగల్పూర్ సురేష్, కళ్యాణ్ స్వామి, వేణురెడ్డి, రాజ్ కుమార్, రమేష్ తదితరులు పాల్గొన్నారు.
దానికే బాగుందా?
లేదు సార్.
మీరు
1 లక్ష.
బాబా.
తిరుపతి సిటీలో అంత పోస్టర్లు పడ్డాయి. రోజుకు ₹1,00,000.
ఎన్ని రోజులు?
10 రోజులు సార్. నా పేరు శ్రీరామ్.
శ్రీరామ్ పెన్నారెడ్డిపల్లి మన నియోజకవర్గంలో కూడా ఒక హీరో తయారయ్యాడంటే మనం గర్వించదగ్గ విషయం. ఆయనకి ఎప్పుడూ మన అందరూ ఆశీస్సులు ఉండాలని చెప్పని, ఈ సినిమా సక్సెస్ అవ్వాలని చెప్పనేసి ఆ దేవుడిని వేడుకుంటూ, వెంకటేశ్వరుని వేడుకుంటూ, బాగా సక్సెస్, ఇంకా మరెన్నో సినిమాలు తీయాలని చెప్పని కోరుకుంటున్నాను.
చాలా సంతోషంగా ఉంది. ఇటీవల కాలంలో మన నారాయణ గారు బ్రహ్మాండంగా రిలీజ్ చేశారు. అదేవిధంగా మా గురువు గారు, ఆయన అంటే చాలా ఇష్టం నాకు. ప్రతిసారి కూడా ఆయన మాకు నెల్లూరు జిల్లాలో నెంబర్ 1 లీడర్గా ఒక గుర్తింపు పొందిన మన ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ గారు ఒక మంచి పేరు తెచ్చుకున్న వ్యక్తి ఎవరంటే మన కురుగొండ్ల రామకృష్ణ గారు. ఎందుకంటే ఇటీవల కాలంలో కానీ ఫస్ట్ నుంచి కూడా మా ఏరియాలో రోడ్లు కూడా లేవు. అంత పరిస్థితి అధ్వానంగా ఉన్నప్పుడు కూడా బ్రహ్మాండ రోడ్లు వేశాడు. ఆయన అంటే అంత అభిమానం అండి నాకు. ఓపెన్గా చెప్పాలంటే ఆయన ఆశీస్సుల కోసం వచ్చాను. ఎందుకంటే ఆ సార్ గారు మంచి వ్యక్తి, ఏదైనా ఓపెన్గా మాట్లాడతారు. ఇటీవల కాలం బ్రహ్మాండంగా జాతర జరిగింది. కాబట్టి సార్, మీ ఆశీస్సులతో మాకు కావాలి. నేను 10 సినిమాలు తీశాను, కష్టపడి పైకి వస్తున్నాను, పేదలు కూడా హెల్ప్ చేస్తున్నాను. కాబట్టి మీ ఆశీస్సులతో మేము మా సినిమా హిట్ అవ్వాలని కోరుకున్నాం sir.
Thank okay, all the best.
Hi అండి, అందరూ నమస్కారం. ఈరోజు బ్రహ్మాండంగా మన ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ గారు మన పోస్టర్ లాంచ్ చేయడం చాలా సంతోషంగా ఉంది. మా సురేష్ గారి ఆధ్వర్యంలో, మా సీను గారి ఆధ్వర్యంలో చాలా సంతోషంగా జరిగింది. నాయుడు, రాజకుమార్ అందరూ రావటం చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే ఒక సినిమా తీయాలంటే ఎంత కష్టపడాలంటే అంత కష్టపడాలి. కాబట్టి కష్టపడింది పక్కన పెడితే మనం తీసిన సినిమాను వైరల్ చేయాలి. కాబట్టి సినిమాలు బాగుంటేనే అందరూ బాగుంటారండి. ఎందుకంటే కష్టపడి పైకి వచ్చిన ఎంతోమంది మహానుభావులు ఉన్నారు. ఎన్టీ రామారావు గారు ముఖ్యమంత్రి అయ్యారు, డిప్యూటీ సీఎం గారు పవన్ కళ్యాణ్ అయ్యారు. అదేవిధంగా మా ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ గారు రావటం, ఆయన ఆశీస్సులు కావాలని మా సురేష్ గారు, సేన గారు రావటం చాలా సంతోషంగా ఉంది. All the best. త్వరలో మన సినిమా వెంకటగిరిలో వస్తుంది. ప్రతి ఒక్కరు మా మూవీ చూసి ఆదరిస్తారని కోరుకుంటూ నేను మీ శ్రీరామ్. జై హింద్.
ఈరోజు మన స్థానిక ఎమ్మెల్యే గౌరీనీయులు కురుగొండ్ల రామకృష్ణ గారిని కలవడానికి మన వెంకటగిరి హీరో వచ్చారు. మన రాముడు అందరివాడు అనే సినిమాని కంప్లీట్ చేసుకొని మన ఎమ్మెల్యే గారి చేతుల మీదుగా పోస్టర్ రిలీజ్ చేసుకోవడం ఈరోజు ఎంతో సంతోషంగా ఉంది. మన యంగ్ డైనమిక్ హీరో ఎమ్మెల్యే గారు అభినందించారు. మన వెంకటగిరి నియోజకవర్గం నుంచి కూడా హీరోలు ముందుకు రావడం, సినిమా పరిశ్రమని ఎంతో ప్రేమించి ఉల్లాసంగా ఆహ్లాదాన్ని పంచడానికి వారు ముందుకు రావడం ఎంతో సంతోషదాయకంగా ఉందని ఎమ్మెల్యే గారు చల్లటి దీవెనలు అందించారని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. మిత్రులందరూ కూడా మన సినిమాని అందరూ చూసి ఆశీర్వదించి మన యంగ్ హీరోని ప్రోత్సహించాలని ఈ సందర్భంగా కోరుతూ, మీరందరూ తప్పనిసరిగా ఈ సినిమా చూడండి, ఆదరించండి, ఎంతో బాగుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ మన హీరో గారికి ప్రత్యేకంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
అందరివాడు సంబంధించినటువంటి మన నియోజకవర్గ స్థానిక హీరో అయినటువంటి శ్రీరామ్ గారు ఈరోజు స్థానిక శాసనసభ్యులైనటువంటి మన వెంకటగిరి లెజెండ్ కురుగొండ్ల రామకృష్ణ గారి ఆశీస్సులు తీసుకోవాలని, దీపావళికి ప్రజల ముందుకు వచ్చి ప్రజల ఆశీస్సులు పొంది సినిమా విజయవంతం అవ్వాలని చెప్పి ఈరోజు కురుగొండ్ల రామకృష్ణ గారి ఆశీస్సులు తీసుకోవడం జరిగింది. ఈరోజు వెంకటగిరి స్థానికుడుగా ఈరోజు ఇక్కడ స్థానిక నుంచి ఈరోజు హైదరాబాద్ స్థాయిలో ఈరోజు 10 సినిమాలు చేసి విజయవంతంతో ముందుకెళ్తున్నటువంటి మన శ్రీరామ్ గారికి వెంకటగిరి నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క ప్రజలు మన థియేటర్లో వచ్చేటువంటి దీపావళి కానుకగా వచ్చేటువంటి మా రాముడు అందరివాడు సినిమాని విజయవంతం చేయాలని చెప్పి ఈరోజు ప్రేక్షకులకు మేము తెలియజేస్తున్నాం.
సినిమా ప్రేక్షకులు.
పాలవల్లి గోత్రోద్భవస్య శ్రీరాములు నామధేయస్య, రత్నమ్మ నామధేయస్య, శ్రీకాంత్ నామధేయస్య, దేవికా నామధేయస్య సహ కుటుంబానాం క్షేమస్థైర్య వీర్య విజయాభయ ఆయురారోగ్యైశ్వర్యాభివృద్ధ్యర్థం ధర్మార్థ కామ్య మోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం శ్రీ ఇచ్ఛాశక్తి క్రియాశక్తి స్వరూపిణి శ్రీ పోలేరమ్మ తల్లిదేవతాభ్యో నమః. ఓం హిరణ్యపాత్రం మధో పూర్ణం దదాతి మధవ్యోసానేతి ఏకదా బ్రహ్మణుపహరతి ఏకదేవ యజమానాయుష్యేవో దధాతి. శతమానం భవతి శతాయు ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. శతకోటిధనం ధాన్యం, శతకోటిధనం ధాన్యం వశం బహుపుత్రలాభం శత సంవత్సరం దీర్ఘమాయుః శ్రీర్వర్చస్వమాయుష్యమారోగ్యమావీధ శోభామానం మహీయతే. ధాన్యం ధనం పశుం బహుపుత్రలాభం శత సంవత్సరం దీర్ఘమాయుః.